అందరికీ నమస్కారం. ఈ రోజున సామాజిక సంబంధాలని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి టీవీ మాధ్యమం గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. టీవీ మానండి, టీవీగా బ్రతకండి. అవును, మీరు కరెక్ట్గానే విన్నారు, ఇది నిజం. మహాకవి శ్రీశ్రీ రాసినటువంటి దేశ చరిత్రలకు సంబంధించి ఒక ప్యారడీ రాశాను. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణానికి ప్యారడీ, ఏ తెలుగు సీరియల్ చూసినా ఏమున్నది గర్వకారణం, స్త్రీ పాత్రల చిత్రణ సమస్తం టీవీ యాజమాన్యాల పీడన పరాయణత్వం, ముగింపు లేని సీరియళ్ల చరిత్ర సమస్తం కుటుంబ అనుబంధాల విచ్ఛిన్నోద్యోగం, టీవీ సీరియళ్ల కథ మొత్తం మాయ మంత్రాల జాతక శక్తం, అజ్ఞాన రస ప్రధానం, వంటింటి కుట్రల సమావాకారం, పిచ్చి అనుమానపు ఎపిసోడ్లు సమస్తం టీవీ ప్రేక్షకులను కాల్చుకు తినటం, ఆడ విలన్లు తెలుగు ప్రేక్షకులను బానిసలను కావించారు, పునర్జన్మలే కథాపాత్రలై సీరియల్స్లో ప్రసిద్ధికెక్కిరి. సీరియల్ కిల్లర్ల అందయుగంలో ఆత్మలతో తాయెత్తులతో తెలియని ఏ లాభాపేక్ష నడిపిస్తే నడిచే టీవీ యాజమాన్యాలు అంతా తమ ప్రయోజకత్వం, తామే పీఆర్పీకి అధినాయకులమని స్థాపించిన మూఢనమ్మకాల సామ్రాజ్యాలు, నిర్మించిన ఆడ విలన్ల సీరియళ్ళు ప్రేక్షకులు కళ్ళు తెరిచి లేస్తే పడిపోయెను పేక మేడలై చైతన్యం సంఘర్షించిన సీరియల్స్లో మానవత్వం పుట్టెను. తెలుగు టీవీ సీరియళ్ల తాకిడికి మానవ సంబంధాలు, ముఖ్యంగా కుటుంబ సంబంధాలు అనుమానం, అసూయ సంబంధాలుగా మారిపోయాయేమో అనేటువంటి ఒక భ్రమ కల్పించాయి. ఇది ఇలానే కొనసాగితే అది నిజమై కూర్చుంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పదకొండు గంటల వరకు మధ్యలో ఆట విడుపుగా రెండు గంటలు మినహా తెలుగు సీరియళ్ళు తెలుగు ప్రేక్షకులపై, ముఖ్యంగా మహిళామణులపై స్వారీ చేస్తున్నాయి. ఇక తెలుగు సీరియల్స్ నిరాటంకంగా కొనసాగుతూనే ఉంటాయి. ఒక్కొక్క సీరియల్ మూడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు కొనసాగుతూ మన భావాల మీద, మన బంధాల మీద, మన ఎమోషన్స్ మీద కూడా తాండవం చేస్తున్నాయి. ముఖ్యంగా తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు, ఉమ్మడి కుటుంబం, ఆచార వ్యవహారాలు, బంధుత్వాలు, ప్రేమ, అన్యోన్యత, ఈ అన్ని భావాలతో ఉన్నటువంటి తెలుగు కుటుంబాల విచ్ఛిన్నమే పరమావధిగా ఈ యొక్క సీరియల్స్ కొనసాగుతున్నాయి అనటంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఒక్కసారి మనం ఈ తెలుగు టీవీ సీరియల్స్ని గమనిస్తే ఆడ విలన్లు తెలుగు సీరియల్స్లో ప్రత్యేకత.
మహిళలను క్రూరంగా చూపించటం, ఈర్ష్య, అసూయలకి, ద్వేషానికి, క్రూరత్వానికి నిలువెత్తు నిరసన ఎవరయ్యా అంటే మహిళలే. వాళ్ళని కించపరుస్తూ నిర్మించే ఈ చెత్త సీరియల్స్ వల్లనే ఆడవాళ్లే ఆదరించడం అనేది శోచనీయం. కుటుంబ అశాంతికి వీళ్ళే మూల కారణం. ఆడదానికి ఆడదే శత్రువు. ఆడవాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడే విద్వేషం వెళ్ళి విరుస్తుంది అని గంటా బజాజ్ చెప్పడమే ఈ యొక్క సీరియల్ నిర్మాతల, టీవీ యాజమాన్యాల యొక్క ముఖ్య ఉద్దేశ్యం. మగ మూఢనమ్మకాలను ప్రోత్సహించటం, జ్యోతిష్యం, దిష్టి, పాములే దేవుళ్ళగా అతీంద్రియ శక్తులను ఆశ్రయిస్తే అద్భుతాలు జరుగుతాయి, అన్ని రోగాలకి ఇదే మందు అని పనికి మాలిన భావాలని ఆడవాళ్ళ మనస్సుల్లోకి చొప్పించటం, పూజలు వ్రతాలే అన్ని సమస్యలకే పరిష్కారం అనేటువంటి ఒక మూఢభక్తిని ప్రోత్సహించడం అనేది సైంటిఫిక్ టెంపర్కి సమాధి. దీన్ని తెలిసి టీవీ యాజమాన్యాలు ప్రోత్సహించడం అనేది చాలా శోచనీయం. పనికి మాలిన చెత్త సంస్కృతిని ఇంటి లోగిళ్లలో కుమ్మరించి ప్రజల మనోభావాలను ధ్వంసం చేస్తున్నారు. మన ఇళ్లలో జరిగేటువంటి సాధారణ సంబంధాలన్నింటినీ కూడా వేరే కోణంలో చూపిస్తూ కుటుంబ అనుబంధాలని, బాంధవ్యాలని కూడా వీళ్ళు పనికట్టుకొని నాశనం చేస్తున్నారు. సీరియల్స్లో ఉండేటువంటి అత్త, ఆడబిడ్డ, అక్క, వదిన, స్నేహితులు, ఈ సంబంధాలన్నీ కూడా వీటి వల్ల కలుషితమైపోయి ప్రజల మనసుల్లోకి అసూయ భావాలు వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇది మూడు గంటల సినిమా కాదు, పది సంవత్సరాల రబ్బరు బాదుడు. సీరియల్లో ప్రతిరోజు చూపించేటువంటి ఈ ఉద్రిక్తత, విభేదాలు చూసి తామే అనుభవిస్తున్నామేమో అనేటువంటి ఫీలింగ్లోకి ఆడవాళ్ళు వచ్చేస్తున్నారు. దీనివల్ల అనవసరంగా వాళ్ళ జీవితాల్లోకి ఒక విధమైన స్ట్రెస్సు, అసూయ వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఈ యొక్క కా సీరియల్స్ని చూడటం వల్ల పిల్లల విద్యకి, భవిష్యత్తుకి, ముఖ్యంగా వాళ్ళ యొక్క నైతిక విలువలకి ఇవి పతనం చేస్తున్నాయి. మనకి డబల్ బెడ్రూము, త్రిబుల్ బెడ్రూము ఇళ్ళలు ఉంటే కనుక ఆ ఇళ్ళలో కనుక మనం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఈ తెలుగు సీరియల్స్ని పెడుతూ ఉంటే కనుక తప్పనిసరిగా పిల్లల విద్య నాశనం అయిపోతుంది. వాళ్ళ హోంవర్క్ కానీ చదువుకునే సమయం వృధా అయిపోవటము, ఈ యొక్క పనికి మాలిన సంస్కృతి యొక్క ప్రభావము కూడా పిల్లల మీద పడుతుంది. పిల్లల జీవితాలు వెరసి కుటుంబ జీవితాలు మొత్తం నాశనం అయిపోతున్నాయి. కాబట్టి దయచేసి వీటికి దూరంగా ఉండాలి.
ఇంకోటి ఏంటంటే మన సమాజంలో మన కుటుంబంలో ఉండే ఈ యొక్క వ్యక్తులనే వాళ్ళు చూపిస్తున్నారు. కానీ మనకి తెలియకుండానే అనేక విద్వేషాలను, విష బీజాలని మన మనస్సుల్లో నాటుతున్నారు. కాబట్టి మనము మన అక్కతోనూ, వదినతోనూ, బావగారితోనూ, ఫ్రెండ్తోనూ మాట్లాడుతూ ఉన్నప్పుడు తెలియకుండానే ఈ విష బీజాలన్నీ మన మీద తెలియకుండా ప్రభావితం చేస్తున్నాయి. దానివల్ల కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలు, సామాజిక సంబంధాలు మొత్తం కూడా క్రమంగా విచ్ఛిన్నమైపోయే పరిస్థితి దాపురించింది. కాబట్టి ఈ యొక్క సీరియల్స్లో ఉండేటువంటి ఆడవాళ్ళకి కోపం వస్తే ఎన్ని కుట్రలు చేయొచ్చు, ఎన్ని రకాల మాయాజాలాల్ని, మంత్రగాలను సంప్రదించవచ్చు అనేది దీని ద్వారా చూపిస్తూ మనకి ఊహ కూడా రావు అటువంటివన్నీ చూపించి ఆడవాళ్ళని ఆట బొమ్మగా, ఆడవాళ్ళని వంటింటి కుందేళ్ళుగా, ఆడవాళ్ళని అజ్ఞానపులో ముంచే విధంగా ఉండేటువంటి ఈ సీరియల్ పైన ఎవరు తిరుగుబాటు చేయాలి అంటే ఆడవాళ్ళే చేయాలి. కానీ ఈ ఆడవాళ్ళే వీటిని ప్రోత్సహించడం వలన వీళ్ళందరికీ రెచ్చిపోయి ఆడవాళ్ళని కించపరుస్తున్నారు. ఇకనైనా ఇటువంటి సీరియల్స్కి దూరంగా ఉండాల్సిన బాధ్యత ఆడవాళ్ళదే. ఫైనల్గా నాది ఒకటే అప్పీల్, టీవీ కట్టేయాలి లేదా టీవీలో మంచి కార్యక్రమాలనే చూడాలి, మంచి పుస్తకాన్ని చదవండి. ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉంటే అందరూ కలిసి కలిసి సరదాగా ఉండేట మంచి వాతావరణంలో గడపండి, పిల్లలతో గడపండి. ఏదీ లేకపోతే మీరందరూ కలిసి కూర్చుని భోజనం చేయాలి. ఒక ఫ్యామిలీ అవర్ పెట్టుకోండి. మీ ఆరోగ్యం కోసం, పిల్లల చదువుల కోసం, నిజమైనటువంటి కుటుంబ సంబంధాల కోసం త్యాగం ఒకటే చేయాలి. ఈ యొక్క టీవీ సీరియల్కి సంబంధించినవన్నీ కూడా కట్టేయాలి. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాలన్నింటికీ వ్యతిరేకంగా టీవీని కట్టివేసి మంచి వాతావరణం ఉన్న ఉండే విధంగాను, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన మానసిక ప్రశాంతత కోసం, మంచి సమాజం కోసం, భవిష్యత్ తరాల కోసం ఒకటే పని చేయాలి. టీవీని కట్టేయాలి, టీవీగా బతకాలి.